ఈ రెండు ఎందుకు చేయట్లే అంటే ప్రైవేట్ హాస్పిటల్స్ హైదరాబాద్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద గ్లోబల్ ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ ఉన్నాయి ఇక్కడ.
అవును, మొత్తం
వరల్డ్లో ఎక్కడా లేదు ఇలాంటి హాస్పిటల్స్.
ఫారెన్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చేసినాయి, తెలంగాణ.
వచ్చేసినాయి, గ్లోబల్ హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ హాస్పిటల్స్ బతకాలి అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రభుత్వ హాస్పిటల్ని చంపేయాలి.
ఉమ్.
ప్రభుత్వ హాస్పిటల్స్ని చంపేస్తే యశోదా బతుకుతుంది, ప్రభుత్వ హాస్పిటల్స్ని చంపేస్తే అపోలో బతికిద్ది, ప్రభుత్వ హాస్పిటల్స్ని చంపేస్తే ఆసియా గ్యాస్ట్రోఎంట్రాలజీ బతికిద్ది, మెడికోవర్.
మెడికోవర్ అని కొత్తది వచ్చింది ఇప్పుడు.
ఈ ఈ ఎట్లా బతుకుతాయి?
ఆ. ఉమ్.
ఈ బతికేది ఎట్లా అనంటే ఈ ప్రభుత్వ విద్యా వైద్య వ్యవస్థను చంపేసినప్పుడు గ్లోబల్ ఇంటర్నేషనల్ ప్రైవేట్ స్కూల్స్ బతుకుతాయి, గ్లోబల్ హాస్పిటల్స్ బతుకుతాయి. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే విద్యని వైద్యాన్ని రెండింటిని ఈ బడ్జెట్ తెలంగాణ విద్యారంగాన్ని తెలంగాణ వైద్య రంగాన్ని రేవంత్ రెడ్డి ఆరడుగుల కత్తితో చంపేసిండు పొడిసి. ఆరడుగుల కత్తి తీసుకొని తెలంగాణ వైద్య రంగాన్ని విద్యారంగాన్ని గుండెల్లో కత్తి పెట్టి చంపేసిండు రెండు రంగాల్ని.
త్రీ.
దీనివల్ల